Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Karthika Pournami పండగ, అందుకోసం అనేసి పూజ అయితే చేసేసుకున్నా. ఇంట్లో కంప్లీట్ అయితే అయిపోయింది పూజ. మార్నింగ్ 4:30కి అయితే లేచిన అనమాట. ఇప్పటి వరకు కూడా ఇంకా అవుతుంది పూజ కాడ పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేం లేదు చేసేది, పిల్లలకైతే రెడీ చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Karthika Pournami Subhakankshalu, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే సింపుల్గా అయితే చేసేసుకున్నా. ఇలా అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్ పూజ. మాకైతే ఇంట్లో తులసి చెట్టు అయితే లేదనమాట. ఇట్లా ఉసిరి చెట్టుతోటి ఇలా అయితే చేస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ ఏమో చేసిన అనమాట. 2 ఇయర్స్ ఏమో చేసిన నేను, ఒక 1 ఇయర్ మిస్ అయింది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అయితే చేసేసుకున్నా ఇంట్లో. ఇలా అయితే పెట్టేసుకున్నా మంచిగా. శంకరునికి అయితే వస్త్రం అయితే వేసేసుకున్నా. ఇలా అయితే ఈజీగా అయితే మంచిగా ఇంట్లో నిండు ఉన్నది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి
పొగలతో కూడా.
friends. Hi friends, good evening. Evening అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నా. 6 అయింది ఆల్రెడీ టైము. దీపాలు అయితే పెట్టేసుకున్నా బయట కూడా. ఇంట్లో అయితే మంచిగా పూజ అనేది అయితే చేసేసుకున్నా. ప్రసాదం ఇట్లా అదే పండ్లు అయితే అన్నీ అయితే తీసేసిన అనమాట, కొబ్బరికాయ పండ్లు ఇట్లా, ఓకేనా ఫ్రెండ్స్? ఇక పిల్లలు అయితే మొక్కినారు. ఇట్రా ఇట్రా బయటికి పోకు, ఇట్రా ఇక ఇట్రా ఇట్రా నువ్వు. మా బిట్టు వీడియోలో కనిపిస్తాడంట, హాయ్ చెప్పు, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. దీపాలు అయితే పెట్టేసుకున్నా బయట.
Hi friends, good morning dear channel.
ఇవైతే నిన్ననే పెట్టేసుకున్నాను అనమాట దీపాలు అయితే. ఇలా అయితే అలంకరణ చేసేసుకున్నా.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే వెంటనే పోల్చాను నీ చిరునామా ప్రేమ.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే.